ఏంది
నువ్వు వదిలే నేను పోతావా?
అది చెప్తా.
లోపల పెట్టినా క్రోవా?
ఆహా, అది ఏందంట మనిషిగానే.
ఏం లేదు సామాన్లు
నువ్వు వదిలే నేను
పడవ కానీ కూర్చో. ఏయ్ దెంగ కిడ్నాప్ నువ్వే చేస్తావురా? సరిపోతావురా? కూర్చో ఒకసారి కూర్చో.
కూర్చుంటా
సరిపోవురా? సరిపో సరిపోరా యాసిన్, సరిపోలా? ఓకేలే ఓకేలే ఓకేలే, మొహం పెట్టుకో. రెడీ అయినప్పుడు రెడీ. నమస్తే అందరికీ, welcome back to R J P T pranks. ఈరోజు ప్రాంక్ వచ్చేసి మనోడు గౌతమ్ పట్ల గౌతమ్ పట్ల ఉన్నాడు. సో ఈయన్ని ఎత్తి కార్లో పెట్టమని చెప్తా. వచ్చిన వాళ్ళ జనాల రియాక్షన్ ఎట్టుంటో చూద్దాము. అలాగే వీడు మూట లోపల పెట్టేటప్పుడు ఓపెన్ చేసేసి మీరు పెట్టొద్దులేనా నేను కూర్చుంటా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. సో చూద్దాం ఎవరైనా వస్తారేమో చూద్దాము. లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. నో కొంచెం మూట లోపల పెట్టినా.
నువ్వు వదిలే నేను పోతావా? నువ్వు వదిలే నేను పోతావా?
అదా కెమెరా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అందుకే చేసింది.
సమస్య అయిపోతాయి దెబ్బతో, సమస్య అయిపోతాయి దెబ్బతో. నిన్ను ఎత్తి తెంగుతారు కదరా స్వామి మడ్డ కుడిస్తే, నిన్ను ఎత్తి తెంగుతారు కదరా స్వామి మడ్డ కుడిస్తే లేచిపోతాడు ఆయన. లేపితే ఇంకా దుమ్ముకున్న వాళ్ళు సకల పెట్టుకోపోతారు. ఉందిలే చెప్పలా. ఆ మూట ఒకరు లోపల పెడతారా? బాగున్నా బాగున్నావా? లోపల పెడదామా? ఎవరు లేరు.
భయపడింది తెగితివే, భయపడింది తెగితివే. నేను ఇంకా కోడ మేక, నేను ఇంకా కోడ మేక అనుకున్నా. ప్రాంకా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
దేవుడు నువ్వు. అది వీడియో పెట్టగాక సమయం మళ్ళా బాగుండదు.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మూట లోపల లోపల
ఎవరు?
ఈడు పడిపోయినాడు. ఆడ ప్రాంక్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ప్రాంక్ వీడియో చూస్తా చూస్తున్నావా నా వీడియోలో? అమ్మ ఎంత బరువు ఉంది ఇది. ఎత్తున్నా క్రోమాట, ఎత్తున్నా ఎత్తున్నా ఎత్తున్నా.
మీ బిగ్గెస్ట్ ఫ్యాన్ నేను.
అవునా? మరి వీడియోలు చూస్తాను కూడా ఏం మాట్లాడలేదే.
చూస్తా, రోజు చూస్తాను.
అవునా? దాడి కెమెరా. హాయ్ చెప్పు. ఓకే. అరే బుల్లే, అరే బుల్లే.
ఎంటడాయ్ ఎంటడాయ్.
నా ఇది ఒక రో మూట లోపల పెడదాం అన్న. వీళ్ళు మా వాళ్ళు ఎలా పళ్ళు లేకుండా కరపచ్చకాయలు వచ్చారు. వీళ్ళు మా వాళ్ళు ఎలా పళ్ళు లేకుండా కరపచ్చకాయలు వచ్చారు. ఎత్తునా కింద పడినాట, ఎత్తలే కింద పట్టినా కింద పట్టినా కింద పట్టు వదిలే ఇది ఎత్తునా ఎత్తు ఎత్తునా ఎత్తునా.
మనిషి ఉన్నాడు ఉన్నాడే మనిషి ఉన్నాడు ఉన్నాడే.
వీడియో హాయ్ చెప్పు.
హాయ్.
Prank video.
Okay.
ఓకేనా, thanks నా. అంత బరువు ఉండదు స్వామి ఇది, అంత బరువు ఉండదు స్వామి ఇది. నా కార్లో పెట్టినా ఎత్తునా, బరువు ఎక్కువ నాదే. ఎత్తునా ఎత్తునా.
నువ్వు వదిలే నాకన్నా ఇస్తు, నువ్వు వదిలే నాకన్నా ఇస్తు.
ఆడ వీడియో తీసాను ఎట్రా. హాయ్ చెప్పు. భయపడినావా?
భయపడేది
నువ్వు వద్దునా అంట.
లేట్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
అంత దూరమైనా భయపడకుండా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదాడు కెమెరా. ఓకే thanks నా ఆపినందుకు. మూట లోపల పెడదాం. పై పై లోపల పెట్టిన, లోపల పెట్టినా క్రోవా, లోపల పెట్టినా క్రోవా.
తీ. అది తీ చెప్తా. ఆహా అది ఏందంట, ఆహా అది ఏందంట.
ఏం లేదు, సామాన్లు సామాన్లు కానీ సామాన్లు కానీ
మనిషిగానే మనిషిగానే మనిషి పెట్టుకుని అది ఓపెన్ చేయి పెడతా.
వీడియో తీసా. హాయ్ చెప్పు. ఆయన మనిషిని కనుక్కో,
మనిషి నాకు అర్థం అవుతుంది.
ఎవరు ఎత్తింటే ఫన్నీగా ఉన్నాను ఉండేది కదా.
సరే సరే.
ఓకే ఓకే నో ప్రాబ్లం అన్న. Thanks నా, thanks ఆపినందుకు. బ్రో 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 మూట లోపల పెట్టు.
లోపల పెట్టు బ్రో. ఎత్తు బ్రో, ఎత్తు బ్రో, ఎత్తు బ్రో, ఓయ్, ఓయమ్మ. ఎత్తు బ్రో, పడిపోతాడు బ్రో, పడిపోతాడు. అదే కెమెరా వీడియో చేస్తున్నా. హాయ్ చెప్పండి.
నమస్తే బ్రదర్. హాయ్.
ఓకే, బాగున్నాం బాగున్నారా?
బాగున్నావా?
సో చూశారు కదా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి మా మీరు కూడా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్జేపీటీ వెంకీ బ్లాగ్స్.
ఇది ప్రాంక్స్. ఓకే.